ఏం కాదు.
Lions Club of Peddapalli Elite ఆధ్వర్యంలో ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా, నెల మాసం సందర్భంగా Lions Club of Peddapalli Elite ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా ఉచిత డయాబెటిక్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్థానిక పెద్దపల్లి పట్టణంలోని తిలక్ నగర్ చౌరస్తాలో మధుమేహ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు ఒక 60 మందికి టెస్టులు చేయడం జరిగింది. దీంట్లో ఎవరికైతే డయాబెటీస్ నిర్ధారణ అయిందో వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళి చికిత్స చేయించుకోవాల్సిందిగా సూచించడం జరిగింది. దీనివల్ల డయాబెటీస్ అనేది క్యాంపులు ప్రతిరోజు మేము వివిధ పెద్దపల్లి పరిసర గ్రామాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల మనకి ఎవరికైతే షుగర్ నిర్ధారణ అయిందో వాళ్ళకి ముందరనే మధుమేహం గురించి చెప్పడం కానీ, వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు కల్పించడం కానీ, వాళ్ళకి పాంప్లెట్ పంచిపెట్టడం కానీ జరుగుతుంది. ఎక్కడైనా ఎవరికైనా పెద్దపల్లి మరియు పరిసర ప్రాంతాల్లో మధుమేహ క్యాంపు పెట్టాలంటే లయన్స్ క్లబ్ పెద్దపల్లి ఎలైట్ని సంప్రదించవలసిందిగా కోరుతూ, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్య సూత్రాలను పాటించాలని పెద్దపల్లి క్లబ్ ఎలైట్ ద్వారా విన్నవించుకుంటున్నాను.
ఓకే.